Welcome to T I twenty news. బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై మరియు హిందూ ఆలయాలపై, మహిళలపై దాడులు, చిన్నపిల్లల హత్యలను వెంటనే నిలిపివేయాలని నిరసిస్తూ హిందూ సంఘాల ఆధ్వర్యంలో సంపూర్ణంగా బంద్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా పార్టీలకు అతీతంగా మేమంతా హిందువులమే అనే భావనతో అందరూ సంఘటితమై ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని బంగ్లాదేశ్లో చనిపోయిన హిందువులకు కొవ్వొత్తితో ర్యాలీ తీసి రెండు నిమిషాల మౌనం పాటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హిందూ సంఘాల యువకులందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
చేస్తున్నారు. అట్లాంటి ప్రభావం అక్కడ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతుంది. కావున మన భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజాలు అన్నీ కలిసి బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. నిన్న జరిగినటువంటి బిచ్కుంద, మద్నూర్, సారీ బాన్స్వాడాలో బంద్ను పిలుపునిచ్చారు. ఈరోజు జుక్కల్, మద్నూర్, డోంగ్లీ, మళ్ళీ తడుగూర్, మేనూర్ ఇలాంటి గ్రామాలలో, మండలాలలో బంద్ను పిలుపునివ్వడం జరిగింది. హిందుత్వ సంఘాల ద్వారా జరుగుతాం ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క హిందువు మేల్కొని బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలను ప్రతి ఒక్కరికి తెలియజేద్దామనే విషయం పైన ఈ బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. కావున హిందువులందరూ ఐక్యమై అందరూ కలిసికట్టుగా ఉండి భారతదేశంలో ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా మనం కూడా ముందు తరాలకి తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కావున హిందువులందరూ ఐక్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే సాయంత్రం ఆరు గంటల సమయం నుండి కొవ్వొత్తి ర్యాలీ ఉంటుంది. బంగ్లాదేశ్లో చనిపోయినటువంటి హిందువులను మనము కొవ్వొత్తి ర్యాలీ తీసి రెండు నిమిషాల మౌనం పాటిస్తాం. అలాగే ప్రతి ఒక్క హిందూ వచ్చి ఈ కార్యక్రమం అందరు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి మనసులో మనం హిందువులం అనే భావన ఉండి ఈ కార్యక్రమం చేయాలి. లేదంటే రేపటి రోజు మన ఇంట్లో జరిగినప్పుడు అప్పుడు ఎందుకు గుర్తుకొస్తారు హిందువులు, ఏమని, అరే నా ఇంట్లో జరిగింది, అక్కడ జరిగితే నేను పోలే, ఇప్పుడన్నా నేను పోవాలా అనే ఉద్దేశంతో మీరందరూ బయటకు వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మనం చేయకుండా ఆపే శక్తి మనందరం చేయాలి. ప్రతి ఒక్క హిందూ సంఘాలు ఉంటాయి, దాంట్లో మన పిల్లలకు జాయిన్ చేసి హిందుత్వం గురించి తెలియజేయాలి. ఇది మన కర్తవ్యం కాబట్టి మన తల్లిదండ్రులకు, మన అన్నదమ్ములకు అందరికీ మనం తెలియజేయాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, జాగో రే జాగో, జాగో రే జాగో, హిందూ ధర్మ, హిందూ ధర్మ, భారత్ మాతాకి.